AR Rahman ఈయన ప్రసిద్ధ సంగీత దర్శకుడు. ఇతనికి గొప్ప గొప్ప అవార్డ్స్ లభించాయి. కేవలం మన భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. ఆస్కార్ అవార్డు కూడా దక్కింది. మనలో చాలామంది ఇప్పటికీ ఆయన ప్లేలిస్ట్ని వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అన్ని గొప్ప సాంగ్స్ని ఆయన అందించాడు. ఇది ఒక లెక్క. ఇటీవల చావా సినిమా రిలీజ్ అయినప్పుడు నేను ఒక రివ్యూ చెబుతూ అందులో ఒక పాయింట్ని హైలైట్ చేసి చెప్పాను. ఒకసారి మీరు మళ్ళీ చూడండి.
కొసమెరుపు వ్యాఖ్య కాస్త కొంతమందికి నచ్చకపోవచ్చు. మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకు చేసినటువంటి ద్రోహం మామూలు ద్రోహం కాదు. చాలా కీలకమైన యుద్ధ సన్నివేశాల్లో ఏదేదో కొడతా ఉంటాడు, బ్యాక్గ్రౌండ్లో ఒక పాట పెట్టేసి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా కొంచెం మంచి మ్యూజిక్ ఇస్తుందేమో. సో ఇక్కడ అసంతృప్తి స్పష్టంగా మనకు అనిపిస్తుంది. చాలా చెత్త చెత్త మ్యూజిక్ ఇచ్చాడు.
చూశారు కదా, ఆ రోజు నేను ఆ మాట చెప్పినప్పుడు కొంతమంది దిగువన కామెంట్స్ చేసి నాకు హితబోధ చేశారు. అరే నువ్వు అన్నిట్లో మతాన్ని చూస్తావేంట్రా, అన్నిట్లో మతాన్ని చూస్తావేంట్రా అని. ఈరోజు ఈ ఏఆర్ రెహమాన్ అనే వ్యక్తి ఒక మతోన్మాది, ఆయనే మతాన్ని చూస్తున్నాడు, ఈయనే మతముతో నిండిపోయి ఉన్నాడు అని ప్రూవ్ అయిందా లేదా? ఏఆర్ రెహమాన్ ఇటీవల ఒక Interview లో భాగంగా చేసినటువంటి వ్యాఖ్యలు ఎంతటి కుసంస్కారంతో కూడుకున్నవి, ఎంతటి ద్రోహంతో కూడుకున్నవి, ఎంతటి ఉన్మాదంతో కూడుకున్నవి. నేను ఇప్పుడు వాడిన పదాలు ఏవి కూడా అతిశయోక్తి కాదు, కేవలం ఆయన వ్యాఖ్యల సారాంశం ఆధారంగా మాట్లాడుతున్నా. చావా సినిమా టైంలో నిజంగానే ఆయన ఒక పేలవమైనటువంటి మ్యూజిక్ ఇచ్చి ఏదో అట్లా మమ అనిపించాడు. కారణం ఏమిటి? ఇవాళ ఆయనే Interview సాక్షిగా చెప్పాడు, చావా సినిమా జనాలను విడగొట్టేదంట. ఏంట్రా విడగొట్టేది? ఏఆర్ రెహమాన్ నీకు అడుగుతున్నా, ఏంట్రా విడగొట్టేది? మన దేశ చరిత్రని ఇప్పటిదాకా దాచేసి ఇప్పుడు చెబుతుంటే నీకు నొప్పి వస్తుందా? అందులో విలన్ ముస్లిం అయ్యేసరికి నీకు నొప్పి వస్తుందా? ఔరంగజేబు అనే పాత్ర యొక్క స్వభావాన్ని ఒరిజినల్గా యాజ్ it ఈజ్గా చెబితే అది డివైడ్ చేసేటటువంటి కథ ఎలా అవుతుంది, సినిమా ఎలా అవుతుంది? అంటే జనాల్ని ఏమార్చేటటువంటి, ముఖ్యంగా హిందువుల్ని పడుకోబెట్టేటటువంటి కథలు సినిమాలు అయితే బాగుంటాయి. అలాంటి వాటికి మ్యూజిక్ మామూలుగా కొట్టడు. చావా సినిమాలో మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మంచి యాక్షన్ సన్నివేశాలు, యుద్ధ సన్నివేశాలు, వాటిల్లో ఒక సాడ్ సాంగ్ ఒకటి పెట్టేసి, ఒక పాట పెట్టేసి, ఇంగ్లీష్ పాట ఏదో ప్లే చేసేసి మమ అనిపించాడు. చిరాకు వచ్చింది నాకు. అంటే ఎలివేషన్ ఏమో వేరే లెవెల్లో ఉంది అక్కడ హీరోయిక్గా, కానీ ఇక్కడ మ్యూజిక్ మాత్రం పడుకోబెడుతోంది, కావాలని చేశాడు. ఇది కుయుక్తి. అలాంటి ఏఆర్ రెహమాన్ ఈరోజు ఏం చెప్తున్నాడంటే, గత ఎనిమిదేళ్లుగా తనకు అవకాశాలు రావట్లేదంట. ఒకప్పుడంతా ఏలాడు కదా ఈయన, మరి ఆ పాటలు అదే స్థాయిలో కొడితే ఎవడు ఆపగలడు ఈయన్ని? కళారంగంలో ఎవడి టాలెంట్ని ఎవడు తొక్కలేడు. If you have talent nobody can stop you. అయితే ఈ ఏఆర్ రెహమాన్ అడపాదడప సినిమాలు చేస్తూనే, అందరికంటే ఎక్కువగా పైకం తీసుకుంటూనే, ప్రపంచవ్యాప్త ప్రసిద్ధ సంగీత కళాకారుడు కదా మరి, సంగీత దర్శకుడు, మళ్ళీ ఇప్పుడు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. బీజేపీ ప్రభుత్వం వచ్చినటువంటి కొత్తలో అమీర్ ఖాన్ అనేటటువంటి ఒక నటుడు కూడా ఇలాగే అసహనవాదాన్ని వినిపించాడు. ఆ తర్వాత చాలామంది గొంతెత్తారు, కొంతమంది అవార్డు వాపసి గ్యాంగులు బయలుదేరారు. ఇలా వాళ్లతో పాటుగా ఇప్పుడు ఫ్రెష్గా మరో పదేళ్ల తర్వాత ఈయన అన్నట్లుగా తయారయ్యాడనమాట. ఈ ఏఆర్ రెహమాన్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఒకసారి గమనించండి. ఫస్ట్ ఏంటి, హిందీ కంటే ఉర్దూ గొప్పదని చెప్పాడు. అక్కడ ఆయన మతోన్మాదమే కనిపిస్తోంది. ఈయన మతాన్ని చూసి ఈయనకు అవకాశాలు తగ్గిపోయాయంట. నువ్వు మాట్లాడుతున్నావా? ఈ దేశంలో సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్, ఎంతమంది ఖాన్లు లెక్క పెట్టుకుంటూ పో. ఓకే, ఎంతమంది స్టార్లు అయ్యారబ్బా? ఎవరు చేశారు స్టార్లు? హిందువులం కాదా? మేము కళాకారుడిలో ప్రతిభను చూసాం కానీ మతాన్ని చూడలేదే. చూసుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదే ఆ స్టార్ హీరోలకి. ఇప్పటికీ కూడా వాళ్ళు ఫేడ్ అవుట్ అవడానికి కారణం మంచి సక్సెస్ఫుల్ సినిమాలు తీయకపోవడం. అంతేగాని వాళ్ళు మంచి హిట్ సినిమాలు తీస్తే, జవాన్ సినిమా తీశాడు షారూఖ్ ఖాన్, మళ్ళీ కంబ్యాక్ అయ్యాడుగా. అమీర్ ఖాన్ కూడా అలాగే కంబ్యాక్ అవుతాడేమో. కానీ ఇక్కడ మీరందరూ చేసేటటువంటి ప్రోపగండా ఏంటంటే, మిమ్మల్ని హిందువులందరూ కలిసి మతోన్మాదంతో చూస్తున్నారు, మీకు అవకాశాలు లేకుండా చేస్తున్నారా? సిగ్గుందా నీకు? అంటే ఎక్కడైతే అన్నం తిన్నావో అక్కడే వాంతులు చేసుకునే టైప్ నువ్వు. అలాగే ఇతను కూడా మతోన్మాదం చూడండి, ఉర్దూ భాష అంట. అసలు మూల భాష ఏంటి? సంస్కృతం. ఆ సంస్కృతం నుంచి విభిన్న భాషలు పుట్టుకొచ్చాయి. ఈయన అవన్నీ పక్కన పెట్టేసి హిందీతో కంపేర్ చేయమని ఎవడు చెప్పాడు? ఈ భాషాపరమైన విభేదాలు సృష్టించడానికి ఎవడిచ్చాడు నీకు హక్కు? నువ్వు అన్ని భాషల్లోనూ కొట్టావు కదా మ్యూజిక్, మరి ఎందుకు ఈ లాజిక్ లేని మాటలు? సిగ్గుండాలి కొంచెమైనా. క్యాసెట్ల యుగం నుంచి ఈరోజు యాప్స్ వచ్చేదాకా ప్రతి దాంట్లో కూడా ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అనేది ఫిలప్ అయి ఉంటుంది. కానీ ఈయన మాట్లాడినటువంటి తీరు ఆక్షేపణీయం. ఇటీవల ఒక తమిళ రైటర్ ఒక మాట చెప్పాడండి. అతను ఇలాగా విభూతి ధరించి ఏఆర్ రెహమాన్ వాళ్ళ ఇంటికి వెళ్తే ఏఆర్ రెహమాన్ వాళ్ళ అమ్మగారంట, నువ్వు ఆ బొట్టు చెరిపేసి లోపలికి రా అన్నారు. ఎంతటి దుర్మార్గమైనటువంటి నేచర్ అండి అది. కనీసం నుదుటిపైన బొట్టు ఉంటే నువ్వు తీసుకోలేకపోతున్నావు అంటే నీది ఉన్మాదమా, మాది ఉన్మాదమా? సిగ్గుండాలి కదా నీకు ఆ మాటలు మాట్లాడడానికి. అలాగే ఈ ఏఆర్ రెహమాన్ ఒరిజినల్ పేరు ఏంటండి? దిలీప్ కుమార్. మరి దిలీప్ కుమార్ ఏఆర్ రెహమాన్ అవంగానే నీకేమైనా నాలుగు కొమ్ములు వచ్చినాయా, లేకపోతే పోగాలని దాపరించిందా? నువ్వు మతం మారిన తర్వాత ఇట్లా ఉన్మాదిగా ఎందుకు తయారవుతున్నావు? సరే, నీకు నచ్చినటువంటి దారిలో నువ్వు వెళ్ళు. నువ్వు భగవంతుణ్ణి అల్లాగా కొలుచుకుంటున్నావు, కొలుచుకో, ఎవడు ఆపాడు నిన్ను? కానీ హిందువుల గురించి, హిందుత్వం గురించి తక్కువ చేసి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు కదా నువ్వు. కానీ నర్మగర్భంగా అదే చేస్తూ ఉన్నావు. హిందువుల్ని ఏమార్చడానికి ట్రై చేస్తూ ఉన్నావు. మళ్ళీ ఇప్పుడు వివరణలు ఇచ్చుకుంటా కవరింగులు చేసుకుంటా ఉన్నావు. నాకు ఈ దేశంలో నా భావాల్ని వ్యక్తపరిచే హక్కు ఉందని నేను నమ్ముతున్నాను, భారతదేశం నా గురువు వంటిది అని ఇవాళ ఏఆర్ రెహమాన్ మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాడు. ఏఆర్ రెహమాన్ కొడుకు వచ్చేసి ఒక వీడియో షేర్ చేసి మోదీ ఏఆర్ రెహమాన్ని కితాబునిచ్చినటువంటి వీడియో అనమాట. ఇదిగోండి మా డాడీ ఇది అని చూపిస్తున్నాడు. వాళ్ళ పాప కూడా ఏదో షేర్ చేస్తూ ఉంది. షేర్లు బాగానే చేస్తున్నారు. పొగిడింది మోదీనే కదా, మోదీ హిందువే కదా. మరి మీ దృష్టిలో మతోన్మాదైనటువంటి మోదీ కూడా మిమ్మల్ని పొగిడినప్పుడు మతం అనే కోణంలో మీకు అవకాశాలు తగ్గిపోవడం ఏంటి? కావాలని విక్టిమ్ కార్డు ప్లే చేయడం కాకపోతే ఇలాంటి ఇలాంటి ఉన్మాదులు మన చుట్టూతా తేనె పూసిన కత్తుల్లాగా అన్ని రంగాల్లో ఉన్నారండి. భుజం మీద చేసుకొని తిరుగుతారు హాయిగా. కాకపోతే ఎప్పుడు వీళ్ళ నిజస్వరూపం చూపిస్తారంటే అవకాశం దొరికినప్పుడల్లా. అసహనవాదులు అంటారు వీళ్ళని, సో కాల్డ్. ఒకప్పుడు దిలీప్ కుమార్ ఇప్పుడు ఏఆర్ రెహమాన్ అయిపోయిన తర్వాత ఇట్లా బిహేవ్ చేస్తున్నాడంటే, అందుకనే స్వామి వివేకానంద ఒక మాట అంటారు, ఒకడు హిందుత్వం నుంచి బయటకు వెళ్ళిపోయి మతం మారాడు అంటే దాని అర్థం ఈ దేశానికే ఒక వ్యతిరేక తయారయ్యాడు అని.
వీళ్ళందరూ పాలస్తీనాలకు చేకూడతారు, వీళ్ళందరూ ఎక్కడెక్కడో వేరే ఇస్లామిక్ దేశాలకు సంబంధించి ఐక్యత ప్రదర్శిస్తారు. పక్కనే ఉన్న బంగ్లాదేశ్లో మాత్రం దీపు చంద్రదాస్ లాంటి వాళ్ళు చనిపోతే వాళ్ళకి మనకు సంబంధం ఏంటి, వాళ్ళు హిందువులైనంత మాత్రాన మన భారతదేశంలో ఉన్న హిందువులను చూడండి, ఇక్కడున్న పేదలను చూడండి అని నీతి కబుర్లు చెబుతారు వీళ్ళు. ఇలాంటి ఒక సెలెక్టివ్ అప్రోచ్ అనమాట వీళ్ళది, ఒక ప్రోపగండా. వీళ్ళు సందు దొరికినప్పుడల్లా మనకి ఈ విధంగా ఒక్కాణిస్తూ ఉంటారు. మనం వినాలి, విని ఊరుకోవాలి. ఏమన్నా మాట్లాడేమనుకో ఇప్పుడు రివర్స్లో మనం మతోన్మాదులం అవుతాం. ఏఆర్ రెహమాన్ నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు దుర్మార్గపూరితమైనవి, దుర్మార్గం కూడా అనకూడదు, మతోన్మాదపూరితమైనవి. అది విడనాడు. ఈ భారతదేశం లాంటి దేశం నీకు మళ్ళీ దొరకదు. కావాలంటే నీకు అంత స్వేచ్ఛ కావాలంటే పో, బోయి బోల్డ్ అని ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి, కొట్టుకో మ్యూజిక్, నువ్వు ఎక్కడైనా కొట్టవచ్చు, నీకు ఫుల్ నేమ్ ఉంది కదా, ఆస్కార్ గ్రహీతవు నువ్వు. ఏ ఇస్లామిక్ దేశంలో ఈ భారతదేశం కంటే సుఖముగా ఉండగలవో నేను చూస్తా, నేను చూస్తా. ఈ భారతదేశంలో ఉన్న అసహనవాదులు, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే హిందూ ద్వేషులు, మతోన్మాదులు ఉన్నారో వారు మీకు నచ్చినటువంటి మతాలు ఏలుతున్న రాజ్యాలు కలిగినటువంటి దేశాల్లోకి పొండి ఒక వారం రోజులు ఉండి రండి, అప్పుడు మాట్లాడదాం ఈ భారతదేశం గొప్పతనం గురించి. అరే హాయిగా ఉందాంరా, ఈ హిందువుల యొక్క నీడలో మనం సుఖంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, ఒకప్పుడు నేను హిందువునే అనే భావన చేసి యోచిస్తే, నువ్వు ఒక మార్గంలో నేను ఒక మార్గంలో ఒకటే అయినటువంటి ఆ పరమాత్మ కోసం పరితపిస్తున్నామని ఒక ఆలోచన కలిగితే ఎంత హాయిగా ఉంటుంది, ఎంత సౌభ్రాతృత్వం ఉంటుంది. ఎందుకు వస్తుంది నీకు అసహనవాదం? ఏ బొకడాగడి మాటలు విన్నావు, ఇట్లా తయారైనావు నువ్వు? సో ఏఆర్ రెహమాన్ బుద్ధి ఇప్పుడు ఈ విధంగా బయటపడింది. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా చాలా కామెంట్స్ చేశాడు. హడావిడిగా ఈ వీడియో చేస్తున్నాను. మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. హిందూ స్వరం లేదా హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడే వారిపైన నిరసన గళం తప్పకుండా గట్టిగా వినిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. మనమంతా హిందువులం, అందరికీ బంధువులం. కానీ మన కళ్ళను మన వేళ్లతోనే పొడి చేసే ఇలాంటి మూర్ఖులు, ఇలాంటి ఉన్మాదులు ఎవరైతే ఉంటారో వీళ్ళని గట్టిగా గద్దించకపోతే ఇంకోటి వస్తాడు, ఇంకోటి వస్తాడు. ఈరోజు కవరింగులు చేసుకుంటూ మళ్ళీ ఏఆర్ రెహమాన్ మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు కవరింగులు కాదు, క్షమాపణలు చెప్పాలి. యావత్ భారతదేశానికి క్షమాపణలు చెప్పాలి, భారత మాతకు చెప్పాలి. వందే మాతరం వందే మాతరం అని పాడినావు కదా, ఎన్ని ఫత్వాలు జారీ అయ్యాయి నీకు గుర్తుందా? ఈ ఏఆర్ రెహమాన్ వందే మాతరం పాడడం వల్ల ఎన్ని ఫత్వాలు జారీ అయ్యాయో మీ అందరికీ తెలుసు కదండి. అంటే మతోన్మాదం ఎక్కడుంది? వందే మాతరం అనడాన్ని కూడా ఆక్షేపించే, అభ్యంతరం వ్యక్తం చేసే మతము మత ఛాందసవాదంతో కూడుకున్నదా? అన్ని దేవతా స్వరూపాలు, అన్ని మార్గాలు ఒకడే అయినటువంటి ఆ పరమాత్మకు సంబంధించినవి, ఏకం సత్ విప్రా బహుదా వదంతి అని మాట్లాడేటటువంటి హిందుత్వం గొప్పదా? గొప్ప అని మాట్లాడుకోవాలంటే ఈ భారతదేశ కల్చరే గొప్పది కదా. ఇక్కడ అందరూ కూడా హాయిగా బ్రతకొచ్చు. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా నీకు? రామాయణం అనే సినిమా ఒకటి రాబోతోంది బాలీవుడ్ తరపు నుంచి, దానికి కూడా మ్యూజిక్ డైరెక్టర్ నువ్వే కదా. మరి నువ్వు ముస్లిం అయి ఉండి ఎట్లా ఇచ్చారు నీకు అవకాశం? చావా అనే సినిమాకు నువ్వు చేసిన ద్రోహం ఇంత అంత కాదు. వరస్ట్ మ్యూజిక్ కొట్టినావు.
అది నీలో ఉన్నటువంటి మతోన్మాదం. నీ మతాన్ని చూసి నీకు అవకాశాలు రాకపోవడం కాదు, నువ్వు కళని, నీలో ఉన్నటువంటి ఆ కళని మతానికి తగ్గట్లుగా వాయిస్తూ ఉన్నావు. నీకు చావా సినిమా ఈ దేశాన్ని విడగొట్టేలాగా కనిపిస్తుందా? ఎంతటి మూర్ఖపు వాదన అనేది! అది చరిత్ర కాదా? సంభాజీ మహారాజుని దారుణంగా ఔరంగజేబు చంపలేదా? ఆ చంపినటువంటి తీరులో ఒక పాతిక శాతం పాతిక శాతం మాత్రమే సినిమాలో చూపించారు. చూపిస్తే తప్ప అది విడగొట్టేది అవుతుందా? ఈరోజు నీకు అన్యాయం జరిగిపోయిందని నువ్వు కలబొల్లి కబుర్లు మాట్లాడి నీ గతాన్ని, నీ యొక్క ప్రస్తుతాన్ని మొత్తం కలిపేసి ఒక కథను చెప్పొచ్చు. ఈ దేశపు చరిత్రను మాత్రం చెప్పకూడదు. ఎంతటి మూర్ఖుడివయ్యా నువ్వు? ఏఆర్ రెహమాన్ క్షమాపణలు చెప్పాలి, అట్లీస్ట్ పరివర్తన చెందాలి. క్షమాపణలు బోడి క్షమాపణలు ఎవరికి కావాలి, కానీ పరివర్తన చెందే దిశగా ఆయనకు భగవంతుడు మంచి ఆలోచనలు, సదాలోచనలు కలిగించాలని, ఈ భారతదేశం గొప్పతనం ప్రతి మతోన్మాదికి అర్థమయ్యేలాగా భగవంతుడు మనల్ని అందరినీ కూడా అనుగ్రహించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.